Collector and Sisodia, both of you monitor చేసి every petition you have to address.
Sir, పద్ మొత్తం మీరు ఇందాక చెప్పినట్టు పద్దెనిమిది వేలు వచ్చాయి సార్. అందులో డూప్లికేట్స్ అన్ని తీసేయంగా thirteen thousand three hundred sir finally. అవి గ్రీవెన్స్ పోర్టల్లోనే తీసుకున్నాం సార్, ఇన్స్టెడ్ ఆఫ్ ఫిజికల్. అది కూడా యాప్ ద్వారానే మనం పీజీఆర్ఎస్ ఏదైతే ఉందో దాంట్లోనే రిజిస్టర్ చేసి దాన్ని అందరూ తహసీల్దార్లు ద్వారానే, ఈసారి తహసీల్దార్ల ద్వారానే ఎంక్వైరీ చేయించారు. కొందరికి అడ్రస్ ప్రూఫ్లు లేవని, కొత్తగా మ్యాపింగ్ ఈ ఈ ఊరికి వచ్చాం కాబట్టి మ్యాపింగ్లో లేవని లాంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఇండివిజువల్ కేసెస్ని తహసీల్దార్ల ద్వారానే ఎంక్వైరీ చేపిస్తున్నాం sir, with the help of municipal corporation sir. మా టార్గెట్ అయితే రేపటికి ఎంక్వైరీ కంప్లీట్ చేసి ఎవరెవరికి ఇంకా ఇవ్వగల ఇవ్వగలగాలి, ఎవరెవరికి ఇవ్వకూడదు అనేది రేపు మధ్యాహ్నానికి అంతా మాకు పూర్తి క్లారిటీ వస్తుంది సార్. ఇప్పటికే మేము అందులో పద్ ఆరు వేలు దాకా already we already enquired. అందులో నాలుగు వేలు బె- వచ్చారు, పద్దెనిమిది వందలు రిజెక్ట్ అవుతున్నాయి. So by tomorrow afternoon we should be confidently saying we'll be enquiring all of them, sir, and by Saturday we should be closing that also, sir. అది లిస్ట్ ఎప్పటికప్పుడు అయినది మేము జిఎస్డబ్ల్యూఎస్కి పంపించి సార్, సిసోదియా సార్ ద్వారా.
అవి కూడా కంప్లైంట్స్ వచ్చినట్టే కూడా కారణాలు పెట్టేసి సచివాలయంలో పెట్టేయండి. వాళ్ళకు కూడా రిప్లై ఇవ్వండి.
సార్, ఇవ్వలేకపోయిన వారికి కూడా ఏ కారణంగా ఇవ్వలేకపోతున్నామో రిప్లై ఇస్తాం, ఇవ్వగలిగింది.
అవి కూడా రిప్లై ఇవ్వండి, సచివాలయం కూడా పెట్టేయండి.
Yes yes sir
so that clarity వచ్చేస్తుంది అక్కడికి.
yes that should be closing by Saturday, sir.
Okay, then ఈ సర్టిఫికెట్స్ అన్నీ ఏవైతే driving licence, Aadhaar card, birth death certificate, caste income certificate, ఇంకా ఆర్సీ అంటే
Registration
Driving license, sir?
driving licence, R C,
Driving license.
vehicle
vehicle, okay, R C అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో concern department should gear up, complete the formalities at the earliest.
Sir, we have instructed the collectors, sir, just like they have taken this, any list out, take all the applications for any missing certificate and pass it on to the concerned to do it free of cost. So that's the important
Even
enumeration అయిపోతూనే we'll put a camp in all సచివాలయాలు and give give them, sir.
no even school books,
Yes,
no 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 books కూడా, టెక్స్ట్ బుక్స్
గవర్నమెంట్ స్కూల్స్కి ఇస్తున్నాం sir. Private schools also will take an estimate, sir.
అవి కూడా ఇచ్చేసేయండి.
Yes
private schools కూడా టోటల్గా గవర్నమెంట్ ప్రైవేట్ అండ్ డిస్క్రిమినేషన్ వద్దు, అందరికి ఇచ్చేసేయండి. Be clear, all text books,
notebooks and text books government school వరకు స్టార్ట్ చేసాం sir.
yeah both
Private school also will take it up.
మొత్తం ఇచ్చేసేయండి.
Yes sir.
ఓకే, సో బ్రాడ్గా ఇక్కడ మీరు ఇచ్చిన రిపోర్ట్లో అందరికి కూడా నేను చూశాను. ఫుడ్ సప్లై బాగా చేశాం, వాటర్ ట్యాంకర్స్ చాలా బాగా చేశారు, కనెక్షన్స్ కూడా బాగా అన్ని చేశాం, సివిల్ సప్లైస్ డిస్ట్రిబ్యూషన్ బాగా, రేషన్ అయితే పర్ఫెక్ట్గా చేశారు. ఇక్కడ గ్యాస్ కనెక్షన్స్ వీరపండన్ ఉన్నాడా? సివిల్ సప్లైస్ ఎవరన్నా ఉన్నారా? అన్నీ మీ గ్యాస్ కనెక్షన్స్ అన్ని రిపేర్ చేశారా? చేయలేదు ఇంకా? అన్ని almost all
More than eleven thousand చేసాం.
లెవెన్ థౌజండ్ చేశారు, వాటికి టోటల్గా చేశారు. ఓకే, గ్యాస్ కనెక్షన్స్ చేశాం. తర్వాత ఫైర్ ఇంజిన్స్ కూడా చాలా బాగా పనిచేశాయి. ఇప్పుడు కృష్ణబాబు కూడా ఫైర్ ఇంజిన్స్ ని మీరు అప్రిషియేట్ చేయాల. వాళ్ళు చేయకుండా ఉంటే మీకు డిసీజ్లు ఎక్కువ వచ్చేటి.
ఇదంతా టైం పడుతుంది sir. Seventy six thousand seven thirty six houses చేశారు.
okay, ఎన్ని హౌస్ చేశారు?
Seventy six thousand seven thirty six houses complete చేశారు.
Seven
అలాగే three thirty one kilometers road length they have cleared sir.
seventy six thousand
Seven thirty six houses sir.
kilo roads.
Three thirty one point zero five kilometer three thirty one kilometers they have done sir.
Okay, that is one innovative idea మనం తీసుకొని బాగా చేశారు వాళ్ళు కూడా. సో బ్రాడ్గా చాలా వరకు మనం అన్ని కూడా కంప్లీట్ చేశాం. Monday will have one meeting. Before that M L As, M Ps, మీరేమన్నా ఇష్యూస్ ఉంటే చెప్పండి. మీకేమన్నా కానీ ఇప్పుడు మేము చేసిన ఎఫర్ట్లో ఇంకా ఏమైనా మిస్సింగ్ పాయింట్స్ ఉంటే you can raise or you can give your feedback. Local M L As, M Ps.
Budameru వరద, కృష్ణా వరద కాకుండా ఈ వర్షానికి ఆ, కొన్ని చోట్ల బాగా మునిగిపోయినా అవి కవర్ అవ్వలేదు సార్. ఈ ఈ ఈ ప్రాంతంలో వర్షానికి హెవీ రెయిన్ అవటంలో అక్కడ తెల్లారు మునిగిపోయి కానీ కొన్ని కాలనీలు మునిగిపోయి వాళ్ళ ఇళ్లలో నీళ్ళు వెళ్ళి వాళ్ళే కవర్ అవ్వలేదు. ఓన్లీ కృష్ణా వ- వరద, బుడమేరు వరద కవర్.
ఇంకా ఈ రెండే కదా కవర్ చేసింది.
అది ఎన్యూమరేషన్లో అవ్వలేదు.
చిన్న చిన్న కొట్లు సార్.
మన
చిన్న చిన్న కొట్లు ఇళ్లల్లోనే ఒక ముందు రూమ్ షాప్ కింద పెట్టుకుంటారు. లేబర్ లైసెన్స్ తీసుకోవాలి లేదు, ప్రాపర్టీ ట్యాక్స్లో
ప్రాపర్టీ ట్యాక్స్లో కూడా ఉండదు సార్, అది రెసిడెన్షియల్గా ఉంటుంది. లేబర్ లైసెన్స్ కానీ, since it is residential, labour licence కానీ ట్రేడ్ లైసెన్స్ కానీ అంటే ఏముండదు. It's kind of an informal business లాంటిది. పుష్ కార్ట్ కూడా
దా
అదే చిన్న చిన్న
కాదు,
దానికి ఇరవై ఐదు వేలు ఇచ్చాం కదమ్మా.
అంటే ఇంటికి ఇంటి కింద వస్తుంది, కమర్షియల్ కిందకి రాదు.
కమర్షియల్ కింద ట్రేడ్ లైసెన్స్ లేదు, లేబర్ లైసెన్స్ లేదని తీసుకోవట్లేదండి సిస్టమ్. అవి ఎక్కువ షాప్స్ ఉన్నాయండి.
అంటే ఓన్లీ లైసెన్స్ ఉన్న షాపులకి ఇచ్చారు.
లైసెన్స్ కానీ ట్రేడ్ లేబర్ లైసెన్స్ రెండు లేవు.
నో నో లైసెన్సే కాకుండా మీరు ఇచ్చిన దాంట్లో ఒక
గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి ఇచ్చాం కదా.
గ్రౌండ్ ఫ్లోర్లో ట్వంటీ
గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటికి ఇచ్చాం. ఒక్కొక్కసారి షాపు కూడా ఉంటే, కిరాణా కొట్టు ఉంటే దానికి కూడా ఇచ్చాం మనం.
అంటే వాటిల్లో ఇవి ఇవి ఉండి ఉండాలి సార్. అంటే మిక్స్డ్ ప్రాపర్టీ ట్యాక్స్ అని, mixed use of property tax కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ, లేబర్ ఏదో ఒకటి ఉండాలి, so that we we have an assurance that it is actually a commercial establishment అని. అవి ఏవి లేనాటివి కూడా అంటే ఇన్ఫార్మల్ గా బిజినెస్ రన్ చేసే ఎస్టాబ్లిష్మెంట్
అది ఎట్లా ఐడెంటిఫై చేయడం?
చిన్న అన్ని చిన్న చిన్న షాప్స్ అండి, ఇళ్లలో ముందుండి.
అదే మా దాన్ని ఎట్లా ఐడెంటిఫై చేయడం?
ఆల్రెడీ కంప్లైంట్స్ మనం ఫిజికల్గా
బడ్డీ కొట్లు అవి ఉన్నాయి సార్, అవన్నీ మునిగిపోయినాయి బడ్డీ కొట్లు.
బడ్డీ కొట్లు బడ్డీ కొట్లుంటే, కార్ట్ ఉంటే, పుష్ కార్ట్
బడ్డీ కొట్లు
పుష్ కార్ట్లో కవర్ అవుతుంది సార్.
ఉంటే ఇచ్చాం, పుష్ కార్ట్లకి ఇచ్చాం.
అది బడ్డీ కొట్టు
కానీ ఏవీ లేకుండా ఇంట్లో నేను షాప్ పెట్టుకున్నానంటే ఎట్లా ఐడెంటిఫై చేయడం?
ఫిజికల్ వెరిఫికేషన్ ఎక్కువ,
అంటే అది ఇంటి ఇంటికి అయితే ఇచ్చాము.
ఇంటి కాకుండా షాపు రెంట్కి తీసుకుని
హియర్ మీ రెండు ఆస్పెక్ట్స్ నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. కానీ how to identify? ఇంటికి ఇచ్చాం, షాప్కి ఇచ్చాం, కిరాణా కొట్టుకి ఇచ్చాం, బడ్డీ కొట్టుకి ఇచ్చాం. వీళ్ళు కాకుండా నేను ఇంట్లోనే ఒక ఇల్లు ప్లస్ ముందు రెండే షాప్ పోయింది, నేను పెట్టుకున్నాను అంటున్నాడు. పెట్టుకున్నాడని ఎవిడెన్స్ ఏంటి అని అడుగుతున్నా.
షా ఆల్రెడీ
అంటే ఇండివిజువల్గా ఎంక్వైరీ
ఫిజికల్ వెరి
అవన్నీ అలాగే.
ఫిజికల్ సార్ అవన్నీ ఎక్కువ షాప్స్ లేవు సార్, అది ఫిజికల్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు సార్.
రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి మీరు
అవి ఎన్నో షాప్స్ ఎక్కువ లేవు అండి, ప్రతి షా అందుకే చిన్న చిన్న షాప్స్ అండి అవి ఫిజికల్ వెరిఫికేషన్లో తెలిపో తెలిపోతాయి సార్.
లోకల్.
ఓకే, మీరు కలెక్టర్ గారు అది కూడా ఒకసారి వెరిఫై చేయండి. వెరిఫై చేసి జెన్యున్గా ఉంటే ఆ లోకల్గా ఇది తీసుకోండి. ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి
మళ్ళీ క్రైటీరియా ఎలా వెరిఫై చేయొచ్చు ఒకసారి సార్?
ఒకసారి వీళ్ళతో కూడా మాట్లాడి వెరిఫై చేసి will help them.
Yes.
Okay, అయితే Monday is the deadline, thirtieth. All of you, all one seventy nine
టెనెంట్ ఫార్మర్స్కి ఇప్పుడు పెద్ద ఫార్మర్స్ ఉంటారు సార్, అమెరికాలోనే ఎక్కడన్నా వాళ్ళకి పద్దెనిమిది ఎకరాలు ఉంటుంది. వాళ్ళకేమో ఈ క్రాపింగ్ అంతా వాళ్ళ పేరు మీద జరిగింది. కానీ టెనెంట్ ఫార్మర్స్ ఐదు ఎకరాలు పది ఎకరాలు అట్లా చేస్తున్నారు సార్.
నా దీంట్లో ఇచ్చింది టెనెంట్ ఫార్మర్స్గా ఇచ్చాం.
అంటే వాళ్ళ పేరు మీద ఈ క్రాపింగ్ లేదు సార్.
ఈ క్రాపింగ్ ఈ క్రాపింగ్ లేదు అంటారు, లేదని ఎట్లా చెప్తారు? ఏ-
ఈ క్రాప్ అనేటువంటిది మాడిఫై చేయడానికి ఇచ్చాం సార్.
ఉమ్.
ఈవెన్ ఇప్పుడు మనం ఇచ్చిన వెబ్ అప్లికేషన్లో వెబ్ అప్లికేషన్లో ఒకవేళ ఓనర్ ఉండేటప్పుడు, ఇప్పుడు ఈ టైంలో ఆ ఈ క్రాప్ చేసేటప్పుడు ఓనర్కే చేసినప్పుడు, ఇప్పుడు ఒకవేళ దాన్ని మళ్ళీ ఫర్దర్ ఎడిట్ చేసుకోవడానికి కూడా ప్రొవిజన్ ఇచ్చాం సార్. సార్, మనకి సుమారు ఫార్టీ పర్సెంట్, అంటే మొత్తం ఉన్నటువంటి లక్ష ఎనభై రెండు వేలలో సార్, సుమారు forty percent of the beneficiaries are cultivators or C C R.
ఉమ్. ఉమ్.